నా పేరు తాతపూడి చందు, నేను జనసేన పార్టీ దెందులూరు నియోజకవర్గం అధికార ప్రతినిధిని. మరి కొద్ది రోజులుగా చూస్తుంటే ఈ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో కూడా ఎక్కువ శాతం వైరల్ అవుతుంది. అది ఏమనంటే మనం ఉప ఉప ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారిని చేయాలని చెప్పని మరి టీడీపీ అధికార ప్రతినిధి, అలాగే ఏబీఎన్ ఆంధ్రజ్యోతి అయినటువంటి రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఓకే, మీరు అన్నదాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఎందుకంటే మీరు ఓ నిర్ణయం తీసుకుంటున్నారు, కూటమిలో ఉన్నాం అందరం కలిసి. సరే, మీరు చెప్పినట్టే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా పెడదాం, అలాగే మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా కూడా చేద్దామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రజాదరణ పొంది, అంటే అధికారంలో ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ప్రజల ప్రయోజనాల కోసం ఎక్కడికక్కడ వారి యొక్క సమస్యలపై అవగాహన చేసుకుంటూ వారిని ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి చేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నటువంటి ఏకైక ప్రజానాయకుడు ఎవరున్నారంటే అది కేవలం ఒక పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి ఆయన్ని మనం ముఖ్యమంత్రి చేద్దామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి నిన్న కాక మనం చూసినట్టయితే తిరుపతిలో చూసాం మనం, తొక్కిసలాట జరిగి కొంతమంది ప్రాణాలు కూడా పోయాయి. మరి దానికోసం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరి కూటమిలో ఉన్నాం, మేము ఓటు అడిగాం కాబట్టి మాకు కూడా భాగస్వామ్యం ఉంది, ఈ జరిగిన తప్పుకి మేము కూడా క్షమాపణ కోరుతామని చెప్పి అడిగినటువంటి ఏకైక నాయకుడు ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్ గారు. అక్కడ ఉన్న టీటీడీ చైర్మన్ కానీ, అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ ఎవరో కూడా స్పందించలా. స్పందించపోయినప్పటికి కూడా హఠాత్తుగా ముందుగా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని అంతా చూసి వారికి క్షమాపణ చెప్పి ఏదైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా పరామర్శించి వారి యొక్క వైద్యాన్ని సక్రమంగా జరగాలి, బాగా వాళ్ళు కోలుకోవాలని చెప్పి మరి ఆ రోజు ప్రయత్నం చేసినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన ముఖ్యమంత్రి చేద్దాం. మరి అలాగే గిరిజన ప్రాంతాల్లో చూస్తే మరి ఎవరు కూడా వెళ్ళటానికి ధైర్యం చేయలేరు. అంటే అధికారులు సైతం కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళ చేయటానికి కూడా వెళ్ళటానికి భయపడేటువంటి ఏరియాలకు కూడా మరి ఆయన అప్పటికే అధికారులు చెప్పారు, ఏమండి అది ప్రమాదకరమైంది, అక్కడ మావోయిస్టులు ఉంటారు, నక్సలైట్లు ఉంటారు, మందు పాత్రలు పెట్టుంటాయి, మీకు ఎటువంటి ప్రమాదం జరగవచ్చు, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారని కూడా తెలియజేసినప్పటికి కూడా ధైర్యంగా ఆయన చాలా ధైర్యంగా నా ప్రాణాలైనా వదిలేస్తా, కానీ నేను ఇచ్చిన మాట తప్పను. నేను ఆ రోజు ఈ గిరిజనులకి ఎవరైతే ఉన్నారో నా సోదరులు, నా తమ్ముళ్ళు, నా అక్కలు, నా అన్నలు, వీళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులు, వాళ్ళకి నేను మాట ఇచ్చాను ఆ రోజున. ఎందుకంటే డోలీల్లో మోసుకొని ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ పరిస్థితి రాకూడదంటే వీళ్ళకి రోడ్డు మార్గం ఉండాలని చెప్పని ఆ రోజు నేను మాట ఇచ్చాను. దానిపై ఈరోజు నేను వెళ్తున్నాను అని చెప్పని ఆయన కాలినడకం కూడా కొంతవరకు నడిచి ఆ యొక్క అన్ని గ్రహించి వాళ్ళకి రోడ్డు శాంక్షన్ చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారే. మరి ఆయన ముఖ్యమంత్రి చేద్దాం. మరి అలాగే చూస్తే ఇరవై ఒకటి ఇరవై ఒకటి దేశంలోనే మొట్టమొదటిసారిగా స్ట్రైక్ రేటింగ్ ఇచ్చినటువంటి ఏకైక పార్టీ, అలాగే ఏకైక పార్టీ అధినేత ఎవరున్నారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారే. మరి దేశవ్యాప్తంగా కూడా దేశం అంతా కూడా ఒకే వైపు చూసింది, అది కేవలం జనసేన పార్టీ వైపు. దానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు తగ్గారని చెప్పి చాలామంది ఆలోచించారు, కానీ తగ్గినా సరే ఎక్కడికక్కడ ఆయన చెప్పే విధంగా ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా స్పందించండి. దీన్ని ఇది రాష్ట్ర అభివృద్ధి కోసమే, మన సొంత ప్రయోజనాల కోసం కాదు, లేదా నా ప్రయోజనం కోసం కాదని చెప్పి ఎక్కడ లాభాల కోసం చూసుకోకుండా కేవలం మన రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు ఇరవై ఒక్క సీట్లు తీసుకొని ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి గెలిచి సత్తా చాటినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన కూడా ముఖ్యమంత్రి చేద్దాం. మరి మీరు చేసిందే ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఈరోజు నారా లోకేష్ గారిని మంత్రిగా ఉన్నారు, ఆయన డిప్యూటీ సీఎంగా చేద్దామని చెప్పని, మీరు డిప్యూటీ సీఎంగా ఆయన చేయండి. అలాగే మరి ఈరోజు చూస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయిందని చెప్పని ఆ రోజు చాలామంది గొడవ చేస్తే ఆ రోజు అక్కడికి వెళ్ళి వాళ్ళకి మాట ఇచ్చారు, మీ ప్రైవేటీకరణ నేను ఆపే ప్రయత్నం చేస్తాను, నేను దానికి కేంద్రంలో మాట్లాడతానని ఇచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈరోజు పదిహేడు వేల కోట్ల రూపాయలు దానికి నిధులు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారే. మరి ఆయన ముఖ్యమంత్రి చేయాలి. మరి ఇన్ని అర్హతలు ఉన్నటువంటి ఇది ఒకటే కాదు, మరి మనం కొద్ది కాలంగా చూసాం, చాలా రోజులు బట్టి చూస్తే ఇంతవరకు ఎక్కడా జరగనటువంటి అంటే గ్రామ సభలు పంచాయతీల్లో నిధులు దోచుకోవడం తప్పించి కనీసం ప్రజలకి ఏ ఒక్క రూపాయి లెక్క చెప్పినటువంటి అధికార ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి. అక్కడ నాయకులు దోచుకున్నారు. కానీ బహిరంగంగా గ్రామ సభలు పెట్టి ప్రభుత్వం నుంచి ఏ నిధులు వచ్చాయి, ఏ రూపాయి ఖర్చు పెట్టాం, ఎంత రూపాయి మిగిలింది అన్నది ప్రతిదీ లెక్కతో సహా ప్రతి మనిషికి అర్థమయ్యేలాగా గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీలు పెట్టి ఒకేసారి నిర్వహించినటువంటి ఏకైక వ్యక్తి ప్రజానాయకుడు ఎవరున్నారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి చేద్దాం. మరి ఇన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ప్రజా సమస్యలపై నిరంతరం కూడా పనిచేస్తూ ప్రజల కోసం ఆలోచించినటువంటి వ్యక్తి, ఈరోజు కుటుంబాన్ని కూడా దూరంగా ఉంటూ అది ఈ రోజు ఆ రోజు లేకుండా నిరంతరం ప్రజాసేవే ఆయన తీసుకునే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అని చెప్పని ఈరోజు ఒక సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి చాలా అవసరం, మనం చాలా వెనకబడిపోయామని చెప్పని ఇలా మనకి ఉపాధి కలగాలి అనేకమని చెప్పి ఎప్పటికప్పుడు రివ్యూలు పెడుతూ ప్రజల కోసం అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి ఎవరున్నారంటే పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలి. మీరు చెప్పినట్టే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేద్దాం, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ముఖ్యమంత్రి చేద్దాం. ఎందుకంటే ఈరోజు మీరు చాలామంది మీ టీడీపీ నాయకులే అంటున్నారు చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయింది, ఈ వయసులో కూడా ఆయన చాలా ఛాలెంజింగ్గా తీసుకొని తిరుగుతున్నారని. మరి ఎలాగో చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది అంటున్నారు కాబట్టి ఆయనకి రిటైర్మెంట్ ఇవ్వండి, ఆయన కొడుకుని ఉప ముఖ్యమంత్రి చేయండి, ప్రజల ఆదరణ పొందుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయమని కోరుకుంటున్నాం.
అండ్ సోషల్ మీడియాలో రాజకీయాల కోసం కానీ, ఈ యొక్క టీడీపీ కోసం కానీ ముందుండిగా ముందే మాకు అన్ని విషయాలు చెప్పే మహాసేన రాజేష్ గారు ఉన్నారు. మరి ఆయన ఒకనొక సమయంలో జనసేనకి ఒక్క టికెట్ కూడా రాదు అని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి దానికి మీరు ఈ సమయంలో ఏ సమాధానం ఇద్దాం అనుకుంటున్నారు?
అంటే గతంలో మరి మహాసేన రాజేష్ గారికి కూడా మేము తెలియజేయాలి, ఎందుకంటే అవకాశాలు అన్నది చాలా తక్కువగా ఉంటాయి. అది అందుట్లో బహుజనులకు అనేటప్పటికీ మా బీసీ ఎస్సీ ఎస్టీలకి చాలా తక్కువగా ఉంటాయి. కానీ వచ్చిన అవకాశాన్ని ఆ రోజు ఆయన ఏదో విమర్శలు వచ్చాయని చెప్పని ఆ రోజు సీటు వదులుకున్నారు, అది ఆయన తప్పు. మరి ఆయన సీటు వదులుకొని, ఎందుకంటే ఆయన తప్పు చేసి అదే తప్పు అందరూ చేస్తారు అనుకోవడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. రాజేష్ గారు ఆ రోజు మరి ఛాలెంజ్ చేశారు, మీరు ప్రెస్ మీట్కి వచ్చి ఇరవై ఒక్క సీట్లలో ఒక్క సీటు కూడా జనసేన గెలవదన్నారు. ఈరోజు దేశం మొత్తం కూడా చూసే విధంగా ఇరవై ఒక్క సీట్లకి గెలిచి చూపించాం. మరి అసలు ఆ రోజే మీ కూటమిలో ఉన్నారు మీరు, కూటమిలో ఉంటే కనీసం మీ పార్టీ మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకంటే మీరు ఒక కార్యకర్త కాదు, దాంట్లో ఉన్న రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి మీరు, పార్టీ ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి మీరు. మరి మీపై ఆ రోజు మరి కూటమిలో ఉన్నామని చెప్పి చెప్తున్న ఈ నాయకులు ఎవరో కూడా మరి స్టేట్ కమిటీ ఎవరు కూడా మీ మీద యాక్షన్ తీసుకోలేదు. మళ్ళీ అదేవిధంగా ఆ రోజు యాక్షన్ తీసుకోకపోవడం వల్లే ఈరోజు మీరు మళ్ళీ బయటకు వచ్చి ఈ రకమైన వ్యాఖ్యలు చేయొచ్చు. సరే, మీ వ్యాఖ్యలను మేము స్వాగతిస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆ రోజు అన్న మాటకి ఛాలెంజింగ్గా మరి మేము కూడా తీసుకున్నాం. ఆ రోజు మీరు పార్టీ నుంచి టికెట్ వదులుకున్నారు, కానీ మేము తీసుకున్న ఇరవై ఒక్క సీట్లు గెలిచి చూపించాం. మరి ఈరోజు మీరు ఒక మాట అంటున్నారు కాబట్టి మీ మాటకి ఇప్పుడు స్వాగతిస్తున్నాం. మీరు అన్నట్టు నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేద్దాం, పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేద్దాం.
నేను ఒక క్వశ్చన్. అండ్ ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ముందే ఈ విధంగా ఈ యొక్క రోజు వస్తుంది, ఇలా ఈ విధంగా మమ్మల్ని అంటారు అని మీరు ముందే మీ యొక్క జ- జనసేన పార్టీ కార్యకర్తలు కానీ అభ్యర్థులు కానీ ముందే ఊహించలేదా?
అంటే మా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఎప్పుడు స్వాగతించాం, గౌరవించాం. ఎందుకంటే కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చే మేము పార్టీలో వర్క్ చేస్తున్నాం. కేవలం ఏంటంటే మేము ఆశలతో పదవులు కావాలి, లేకపోతే మాకు వేయ ఇదిగా ఉండాలని చెప్పి ఎక్కడ ఆలోచన చేయాలి. మేము కేవలం పార్టీ సిద్ధాంతాలు నచ్చి ప్రజలకి మేలు జరుగుద్ది. కేవలం ఈ యొక్క సిద్ధాంతాల్లో పర్యావరణాల గురించే కానీ, కుల మతాల గురించే కానీ, అన్ని విధాలుగా అన్నింటిలో కూడా ఉన్న అన్ని సిద్ధాంతాలు మంచిగా ఉన్న పార్టీ జనసేన పార్టీ. మరి దీన్ని నమ్ముకొని ఈరోజు కూడా కొంతమంది అంతకుముందు అపోజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు వస్తున్నారంటే సిద్ధాంతాలు నచ్చి, గతంలో మేము పార్టీకి ఏం చేయలేకపోయాం, పార్టీలో ఉండి ప్రజలకి ఏం చేయలేకపోయాం అని చెప్పని ఈరోజు కొంతమంది సర్పంచులు కానీ జాయిన్ అవుతున్నారు. కాకపోతే ఇటువంటి కూటమిలో ఇటువంటివి వస్తాయి, సహజసిద్ధమే. ఎందుకంటే రెండు మూడు పార్టీలు కలిసినప్పుడు ఏదో ఒక పార్టీ నుంచి రావడం అన్నది కరెక్టు. కాకపోతే ఆ వచ్చిన దాన్ని అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు దాన్ని ఖండిస్తూ ఎక్కడికక్కడ సమన్వయంగా ఉండాలని చెప్పని మరి చెయ్యాలి. అటువంటి ధోరణి కూడా కొన్ని చోట్ల జరగట్లేదు. దానిపై మేము కూడా కొంచెం బాధతోనే ఉన్నాం. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా పనిచేయమని పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నాం. మరి గతంలో కూడా మీరు చూసే ఉంటారు, కొన్ని చోట్ల సీటు మాకు ఇచ్చినప్పుడు కూడా మాకివ్వద్దని చెప్పి కూడా కొంతమంది ప్రచారాలు చేశారు ఆ టైంలో కూడా. అంటే పొత్తు ధర్మం ఒక జనసేన పార్టీకే కాదు కదా, అందరికీ పొత్తు ధర్మం పాటించాలి. కానీ అప్పుడు చేసిన తప్పు ఏదో చేశారని వదిలేస్తే గెలిచిన తర్వాత కూడా కొంతమంది నాయకులు ఇప్పటికీ చేస్తానన్నారు. కానీ ఇది అధిష్టాన దృష్టి మేము కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కాకపోతే కొద్దిగా సమయం కావాలి కాబట్టి మేము కూడా వేచి చూస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఏమైనా శృతిమించితే మటుకు మేము అధికార పక్షం మా నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా వివరం తెలియజేస్తాం. ఆల్రెడీ మేము పంపించాం. ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కూటమి నాయకులు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారో జనసేన పార్టీ వాళ్ళు, ఆ ఇబ్బందులన్నీ కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీకి పనిచేసిన కార్యకర్తలు ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో చేయాలని ఆలోచన ఉంటుంది, ప్రజలకు చేయాలని, వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. కాబట్టి అటువంటిది ఏనా ఇంత ముందులాగా ఇప్పుడు జరిగినా సరే దానికన్నా కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మేము జనసేన పార్టీ అంటేనే ప్రజల కోసం పనిచేసే పార్టీ. ఈ అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము అధికారంలో ఉన్నా, కూటమి అధికారంలో ఉన్నా, అధికార పార్టీ తప్పు చేసినా సరే ప్రశ్నించేది జనసేన పార్టీ. ప్రతిపక్షంగా కూడా మేమే నిలుస్తామని కూడా మేము తెలియజేస్తాం. జై జనసేన, జై హింద్.